ఒకసారి మనం కూడా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉంది, మన గురజాల నియోజకవర్గంలో పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఎందుకు ఇంత అఖండమైన తీర్పు ఇచ్చారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు చాలా సర్వే సంస్థలు చెప్పారు, ప్రజలు ఎవరికి ఓటేస్తారో స్పష్టంగా చెప్పలేకపోతున్నారు, భయపడుతున్నారని. పోలింగ్ తర్వాత కూడా ఎవరికి ఓటేసామో కూడా చాలామంది చెప్పలే, భయపడ్డారు. అంటే ఒక అరాచక ప్రభుత్వం గురించి ప్రజలు ఎంత భయపడ్డారో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అదే పోలింగ్ బూత్లోకి ఓటర్ వెళ్ళినప్పుడు ఆ భయం లేకుండా మన కూటమికి ఓటేశారు. నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉత్తత బటన్లు నొక్కొచ్చు, కానీ పోలింగ్ రోజు ఓటర్ అసలైన బటన్ నొక్కుతాడు, నీ మెడక ఉరితాడు వేస్తాడని చెప్పి కూడా చాలా మీటింగుల్లో నేను జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాను. చాలా విషయాల్లో స్పష్టంగా కూడా మనం చాలా వేదికల మీద మనం మాట్లాడుకున్నాం. కార్యకర్తల్ని నష్టపోయిన వాళ్ళు, కార్యకర్తల్ని ఇబ్బంది పడ్డ వాళ్ళు, కార్యకర్తల చనిపోయిన కుటుంబాలను కూడా మనం పార్టీ పరంగా ఆదుకున్నాం. అందుకే ఈ గురుతరమైన బాధ్యత ఈరోజు మనం కూడా మెజార్టీ వచ్చింది, మనం కూడా ఇష్టారాజ్యంగా చేయొచ్చు అనే దానికి కూడా మనం ఆలోచించొద్దని చెప్పుకొని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం రాష్ట్ర ప్రజలకు ఒక ట్రస్టీగా పనిచేయాలి. మనం ఇచ్చిన అధికారం మనం తప్పకుండా సద్వినియోగం మనం చేయాల్సిన అవసరం ఉంది. నాకు రాజకీయాలు కొత్త కాదు, వ్యక్తులుగా మీరు కొత్త కాదు, కష్టపడే వాళ్ళు ఎవరో నాకు తెలుసు. ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్త, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని తప్పకుండా ఆదుకుందాం. ఇది మనందరి కర్తవ్యం. మనం ఐదు సంవత్సరాలు ఇంకా ఒక ప్లానింగ్తో మనం పనిచేసుకోవాలి. అందరం కూడా సమన్వయంతో ముందుకెళ్ళాలి. ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవాలి. ఒకరికొకరు అవగౌరవంగా మాట్లాడుకోవటం, నేను చెప్పిందే జరగాలంటాం, నేను చెప్పిన పనులే చేయాలంటాం అనేది కూడా వద్దు. దయచేసి అందరం కూడా కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం చేద్దాం. దానికి నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు, మన పట్టణానికి కావాల్సిన నిధులు, అదేవిధంగా మన కార్యకర్తలు వాళ్ళు ఏ స్థాయిలో పనులు అడిగినా అన్ని విధంగా చేయడానికి మనం ఒక ప్రణాళిక కూడా తయారు చేసుకొని ముందుకు వెళ్దామన్న సంగతి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది వ్యక్తిగతమైనది కాదు, ఇది ఒక కుటుంబం. ఈరోజు మనం మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లోకి వెళ్ళాం. ఎన్నికల వరకే కాదు, ఎన్నికల తర్వాత కూడా అందరూ కూడా మనం <clears throat> కలిసిమెలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది. పార్టీలకి కొత్తగా వచ్చారా, పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తా ఉన్నారు అనేది కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు బాగా కష్టపడ్డ వాళ్ళైనా సరే మనం వాళ్ళకు కూడా కొన్ని పనులు చేయాలి.
మీరు వైసీపీ వాళ్ళని రికమెండ్ చేయొద్దని నేను చెప్తున్నా. రెండో విషయం, ఆ వైసీపీ కుటుంబాల్లో కూడా ఎవరన్నా ఆరోగ్యం బాగలేకపోతే, ఎవరైనా పక్షవాతం వస్తే పెన్షన్ ఇవ్వాలన్నా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉండే రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ప్రభుత్వ పథకాల్లో తప్పకుండా ఇబ్బంది పడ్డ వైసీపీ వాళ్ళకు కూడా రికమెండ్ చేయండి. ఆ పనులు చేసి పెడతాను, కానీ కార్యకర్తలు చేసే పనులు మాత్రం రికమెండ్ చేయొద్దని చెప్పి కూడా నేను స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఒక కుటుంబంలో మనందరం కూడా ముందుకి కదలాలి, సమన్వయంతో పనిచేయాలి. మనం ప్రయత్నం లోపం లేకుండా చేస్తే ప్రజలు మన వైపు ఉంటారు. కాబట్టి ప్రజలకు మనం ఇచ్చిన హామీలు కూడా అదే చిత్తశుద్ధితో మనం అమలు చేయాల్సిన అవసరం కూడా ఉందన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అఖండమైన మెజార్టీ ఇచ్చిన పిడుగురాళ్ళ పట్టణాన్ని మనం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయాలి. ఏ కార్యకర్త అయితే ఏ బూత్లో ఏ వార్డులో మన కోసం ఈ కూటమిలో కార్యకర్తలు పనిచేశారో వాళ్ళందరూ కూడా పని చేయాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నెలలో నేను చూశాను, గత ఐదు సంవత్సరాల్లో మీటింగ్ పిలిచినారా అనే వ్యక్తులు, కార్యక్రమాలకి రాని పిలిచినారా అనే వ్యక్తులు చాలా వాళ్ళు పూలదండలు పట్టుకొని చాలామంది వస్తూ ఉన్నారు. కానీ నేను ఏం అనలేను, వద్దనలేను, అన్నీ గమనిస్తున్నాను. అంటే అధికారం లేకపోతే ఎలా ఉంటుందో, అధికారం ఉంటే ఎలా ఉంటుందో గమనిస్తున్నాను. అందుకే ఇందాక అమీర్ అలీ గారు నాకెళ్ళి చూసి చెప్పారు, నాకెళ్ళి కాదు మీకెళ్ళి మీరు చూసుకొని చెప్పుకోండి. నేను ఎప్పుడు కష్టపడ్డ కార్యకర్తని గుండెల్లో పెట్టుకుంటానన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు, స్పష్టంగా తెలియజేస్తున్నాను. అధికారంలో లేనప్పుడు రాని వాళ్ళని, ఎన్నికల్లో మనకు పనిచేయని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దు. మీరు రికమెండ్ చేస్తే నేను వాళ్ళకి పనులు చేయనన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మన దగ్గర ఒక వ్యవస్థ ఉంది, మన దగ్గర ఎవరు పనిచేస్తారో లిస్ట్ ఉంది, ఎన్నికల్లో ఎవరు తిరిగారో మనకు తెలుసు. వాళ్ళందరూ కూడా మనం అవకాశాలు ఇద్దాం, ఆ కష్టానికి గుర్తింపు ఇద్దాం, ఆ కష్టానికి గౌరవం ఇద్దాం. అందుకే నేను కూడా స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీరు రికమెండేషన్స్ కూడా కష్టపడ్డ కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని మీరు ఇవ్వండి. అది కూడా మీ అందరితో మాట్లాడి ఒక సంయమనంతో మనం ఒక గౌరవం. మన పిడుగురాళ్ళ పట్టణంలో చాలా పెద్ద మున్సిపాలిటీ, మన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఈ ఐదు సంవత్సరాల వాళ్ళు అభివృద్ధి చేయలేదు, అరాచకాలు చేశారు. అందుకే నిన్న మన డయేరియా వచ్చింది, దాన్ని కూడా మనం మంత్రి గారు రెండుసార్లు వచ్చారు, నేను కలెక్టర్ గారు కూడా తిరిగాం. మీరు కూడా దయచేసి ముప్పై మూడు వార్డులలో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి కార్యకర్తలు. ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థను మనం బాగు చేసుకోవటం, బ్లీచింగ్ చల్లడం, నీళ్లు డ్రింకింగ్ వాటర్ని వేడి చేసుకొని తాగటం, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇది ఒక ప్రభుత్వ బాధ్యతే కాకుండా ఈరోజు మనం కూడా దాన్ని బాధ్యత తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా నిధులు కూడా మరలా మన మున్సిపాలిటీకి ఏ విధంగా తీసుకురావాలో దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా చాలామందిని కలిశాను, అందరికీ చెప్పాను, మీరు అధైర్యపడద్దు. ఎవరన్నా మేము అడగకపోయినా మేము మాకేమైనా పనులు కావేమో, మేము కష్టపడ్డా కానీ ఎవరెవరో అడుగుతున్నారు, ఎవరెవరో తీసుకుంటున్నారని కొంతమంది అపోహపోవచ్చు. ఎవరెవరు ఏం తీసుకోవట్లేదు. మీరు బంతి చివరిలో కూర్చున్నా వడ్డించేవాడు మనవాడైతే మీ దగ్గరకు వచ్చి వడ్డిస్తాడన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.